Bigg Boss షోకి వెళ్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి, నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా మీరు బిగ్ బాస్లోకి వెళ్తారు. సీజన్ నైన్ అయితే ఇంకా ఛాన్స్ లేదు, అందరూ మ్యాక్సిమం సెలెక్ట్ అయిపోయినట్టున్నారు. సీజన్ టెన్త్లో అయితే ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారు, నేను చెప్పినట్టు చేయండి. అమ్మాయిలు వచ్చేసి పికిల్ బిజినెస్ పెట్టుకోండి, కస్టమర్లు అమ్మనా బూతులు తిట్టండి, ఎక్స్పోజింగ్లు చేయండి, యాటిట్యూడ్ చూపించండి, ఖచ్చితంగా సీజన్ టెన్త్లో మీరు సెలెక్ట్ అవ్వకపోతే నన్ను అడగండి. అబ్బాయిలు వచ్చేసి అనా నేను రైతు పెట్టానా అని ఏడ్చేసి వెనకాల బ్యాగ్ మీ సాడ్ బీజియం పెట్టేసుకుని తోటలోకి వెళ్ళిపోయి గుంటతో ఒక నిసికి తినేయండి. ఖచ్చితంగా బాయ్స్ బిగ్ బాస్ సీజన్ టెన్త్లో సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అవ్వకపోతే నాకు ఫోన్ చేయండి, ఎందుకంటే బిగ్ బాస్ టీము ఇలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేస్తుంది. ఒకప్పుడు బిగ్ బాస్ ఎలా ఉండేదంటే Bigg Boss season one, season two, season three, season ఫోర్కి లక్షల్లో అయితే చూసేవారు బిగ్ బాస్. ఇప్పుడు వేళ్ళ మీద లెక్కెట్టుకోవాల్సి వస్తుంది జనాన్ని. అసలు బిగ్ బాస్ని అంత దిగజారిపోయింది, వాళ్ళ సెలక్షన్ అంత వరస్ట్గా ఉంటుంది. టాలెంట్ ఉన్న వాళ్ళని తొక్కేసి పక్కన పడదొబ్బి అసలు స్క్రాఫ్ బ్యాచ్ మొత్తం తీసుకొస్తున్నారు. అసలు వాళ్ళ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఆ రమ్య వస్తుందంట, పప్పికల చెల్లిలో ఒక అమ్మాయి రమ్య వస్తుందంట. ఆ అమ్మాయి వల్ల ఉపయోగం ఏముంది? అసలు పబ్లిక్ ఆ అమ్మాయిని చూసి ఏం నేర్చుకోవాలి? పల్లవి ప్రశాంత్ని తీసుకొచ్చారు సీజన్ సెవెన్లో, ఆడిని చూసి ఏం నేర్చుకున్నారు? అపరిచితుడు, అపరిచితుడిని మించి యాక్టింగ్ చేసాడు. దయచేసి బిగ్ బాస్ టీంకి నేను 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 మనవి చేసుకున్నది ఏంటంటే, దయచేసి మీ మీ సెలక్షన్ ప్రాసెస్ను మార్చండి. లేదంటే ముందు ముందు బిగ్ బాస్ సీజను అధపాతాళానికి వెళ్ళిపోతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు.